హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక గ్రామంలోని పాత బావి అయినా లేదా నగరంలో నిర్మించిన సాంప్రదాయ నీటి వనరు అయినా సరే చాలా బావులు గుండ్రంగా ఉంటాయి. ఇది కేవలం యాదృచ్ఛికమా, లేక దీని వెనక ఏదైనా దృఢమైన శాస్త్రీయ ఆచరణాత్మక కారణం ఉందా? భవనాలు చతురస్రాకారంలో, రోడ్లు నిఠారుగా ఉన్నప్పుడు బావులు ఎప్పుడూ గుండ్రంగా ఎందుకుంటాయి? ఈ ప్రశ్నకు సమాధానం ఎంత సరళంగా అనిపించినా అంతే ఆశ్చర్యకరంగా ఉంది. అదేంటో ఒకసారి చూద్దాం. బావులు చతురస్రాకారంలో ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. లేదా అవి త్రిభుజాకారంలో ఉంటే నీటిని బయటకు తీయడం అంత సులభమయ్యేదా? మీరు దీన్ని ఎప్పుడూ గమనించి ఉండకపోవచ్చు, కానీ మీ చుట్టూ చూడండి. అది ఒక గ్రామంలోని పాత బావి అయినా లేదా నగరంలో నిర్మించిన సాంప్రదాయ నీటి వనరు అయినా సరే చాలా బావులు గుండ్రంగా ఉంటాయి. దీని వెనుక ఏదైనా దృఢమైన శాస్త్రీయ కారణం ఉందా అంటే ఉంది. ఒక బావి నీటితో నిండి ఉన్నప్పుడు దాని గోడలపై చుట్టూ సమాన ఒత్తిడి ఉంటుంది. గుండ్రని ఆకారం ఏదైతే ఉందో ఈ కారణంగా ఈ పీడనం సమతుల్యంగా ఉంటుంది. ఇది బావి గోడలను మరింత బలంగా, మన్నికైనదిగా చేస్తుందట. ఎస్, బావి చతురస్రాకారంలో లేదా త్రిభుజాకారంలో ఉంటే మూలల్లో నీటి పీడనం ఎక్కువగా ఉండేది. క్రమంగా ఆ భాగాలలో పగుళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాలక్రమేణా ఈ పగుళ్ళు పెద్దవిగా మారి బావి గోడ కూలిపోయేలా చేస్తాయి. సో ఇంజనీరింగ్ నియమాలు వృత్తాకార నిర్మాణాలు బలంగా ఎక్కువ కాలం ఉంటాయని నిర్దేశిస్తాయి. పురాతన కాలంలో నిర్మించిన కోటలు, చర్చిలు, మసీదులలో గోపురాలను ఉపయోగించడానికి ఇదే కారణం. గోడలు గుండ్రంగా ఉన్నప్పుడు అవి బాహ్య ఒత్తిడిని బాగా తట్టుకోగలుగుతాయి. సో పగుళ్ళు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. ఇదే సూత్రం బావులకు కూడా వర్తిస్తుంది. సో అందుకే బావులు ఎప్పుడూ గుండ్రంగా ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువ కాలం మన్నిక ఉంటుంది ఆ నిర్మాణంలో. ఎస్.